Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా చేసుకునే టేస్టీగా ఉండే మృదువైన రవ్వ లడ్డులను చేసి చూపించబోతున్నాను. ఈ స్టైల్లో కనుక రవ్వ లడ్డులు చేస్తే ఎవరు చేసినా సరే చాలా బాగా వస్తాయి. సాఫ్ట్గా, జ్యూసీగా, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీరు ఎప్పుడైనా సరే రవ్వ లడ్డు చేసేటప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. ఇక లేట్ చేయకుండా ఈ రవ్వ లడ్లు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకోండి. ఇంకా ఇందులోకి 4-5 స్పూన్ల నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడి బాగా అయ్యాక కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఈ రవ్వ లడ్డులోకి కొంచెం ఎక్కువగానే డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించైనా సరే తీసుకోవచ్చు. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సపరేట్గా ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇలా అన్నీ కూడా సపరేట్ సపరేట్గా నేను ఇలాగ ఫ్రై చేసుకున్నాను. మీరు కావాలంటే అన్నీ కూడా ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు, అంటే గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ కూడా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత మరొకటి ఇలాగ ఫ్రై చేసుకొని గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఈ రవ్వ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ 5-6 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు మనం ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నామో అలా అదే గిన్నెతోటి హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలోకి ఇలా షుగర్ తీసుకొని 4, 5 లేదా 3 ఇలాగా ఇలాచీని కూడా వేసుకొని బాగా మెత్తగా పౌడర్ని చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా పౌడర్ని చేసుకొని పెట్టుకోండి. ఇలా పౌడర్ని చేసుకొని రెడీగా పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా 5-6 నిమిషాల వరకు రవ్వను ఫ్రై చేశాక ఇందులోకి పాలను తీసుకుందాము. మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు పాలను తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పాలను తీసుకోవాలి. ఈ పాలు కూడా కొంచెం గోరువెచ్చని పాలను తీసుకోవాలండి. పాలను రవ్వలో ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ రవ్వని బాగా కలుపుకుంటూ ఇలా పాలను తీసుకోవాలి. ఇదే టైంలో రవ్వ అనేది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఉండలు కట్టకుండా కొంచెం ఫాస్ట్గా రవ్వని బాగా కలపండి. రవ్వ అనేది మళ్ళీ పొడి పొడిగా వచ్చేంతవరకు బాగా కలపండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా రవ్వని ఫ్రై చేయండి.
ఇలా మనం పాలను తీసుకున్నాక మరొక 5-6 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసి లడ్డూలను చేస్తామో అంత రుచిగా వస్తాయి. కాబట్టి రవ్వని బాగా చక్కగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను 14-15 నిమిషాల వరకు ఫ్రై చేశాను. ఇది ఇలా బాగా ఫ్రై అయ్యాక బాగా పొడి పొడిగా వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుందాము. అలాగే ఈ రవ్వని బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రవ్వని బౌల్లో తీసుకున్న తర్వాత ఒకదాని తర్వాత మరొకటి ఇలాగ అన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా రవ్వలోకి వేసుకున్నాను. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి రవ్వని మళ్ళీ బాగా కలపండి. ఆ తర్వాత మనం లడ్డులోకి స్వీటుకు సరిపోయే చక్కెర తీసుకుందామండి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నానో అదే కప్పుతో సగం వరకు షుగర్ని తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ షుగర్ పౌడర్ని మనం రవ్వలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉండలాగా రాకపోతే నెయ్యిని కానీ ఇలా కొంచెం పాలను కానీ వేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వంతా కూడా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకొని మనం చేతితో కానీ గెంటెతో కానీ ఇలా కలుపుకోండి. ఇంకా తర్వాత ఇలా ఉండలాగా లడ్డూలను చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం పాలను వేసుకున్న తర్వాత నాకైతే లడ్డూలు చేసుకునేంతే సరిపోయిందండి. ఇంకా నేను ఆ తర్వాత లడ్డూలను అయితే చేసుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో లడ్డూలు అనేది. మీరు ఈ పాలను ప్లేస్లో షుగర్ కూడా వేసుకొని లడ్డూలను చేసుకోండి. ఇలా రవ్వ అన్నిటిని కూడా ఒకదాని తర్వాత మరొకటి అన్ని లడ్డూలను కూడా చేసుకొని రెడీ చేసుకొని పెట్టండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చేస్తే లడ్డూలు గట్టిగా రాకుండా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మీరు ఎప్పుడైనా రవ్వ లడ్డు చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక తప్పకుండా ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching అండి. బాయ్.